పళ్ళు పుచ్చుని నివారించే మార్గాలు ఏంటి డాక్టర్ గారు?
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలా నివారిస్తాం, ఇది కొంచెం ఇంపార్టెంట్ టాపిక్. ఇది కానీ చూసుకుంటే అసలు డెంటిస్ట్లకి పనే ఉండదు. మీరు కానీ ఇంట్లో జాగ్రత్తగా ఎలా నివారించవచ్చు ఈ పంటి పుచ్చుని అనేది చూసుకున్నారంటే మా దాకా రావాల్సిన అవసరమే ఉండదు. దాంట్లో ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాపర్గా ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయడం. ఓరల్ హైజీన్ అంటే ఏం లేదమ్మా, ప్రాపర్ బ్రషింగ్, ప్రాపర్ ఫ్లాసింగ్, ప్రాపర్గా పుక్కిలిచ్చి ఊయడం. సో ఈ త్రీ కానీ మీరు ప్రతిసారి తినిన తర్వాత నీట్గా మెయింటైన్ చేసుకోగలిగితే సగం డెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. అన్ని పళ్ళు బ్రష్ చేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. జస్ట్ మీకు ఏ పళ్ళు అయితే మీరు నోట్లో ఉంచుకోవాలనుకుంటున్నారో వాటిని మాత్రమే బ్రష్ చేసుకోండి చాలు, మిగతావి మీ ఇష్టం. Proper brush, proper paste, proper brushing technique, ఈ మూడు కరెక్ట్గా ఉంటే చాలా వరకు ప్రాబ్లమ్స్ని నివారించవచ్చు. నెక్స్ట్ తిన్న ప్రతిసారి పుక్కిలిచి వేయడానికి ట్రై చేయండి. ఏదైనా అతుక్కునే వస్తువులు ఉన్నాయంటే అవి ఒకవేళ పంటి మీద అతుక్కుంటే వీలైనంత తొందరగా తీసేయడానికి ట్రై చేయండి. బ్రష్ వాడైనా లేదా పుక్కిలిచైనా ఎలాగైనా అతుక్కునే ఫుడ్స్ ఎక్కువసేపు పంటి మీద ఉండకూడదు. నెక్స్ట్ ఫ్లాసింగ్. ఫ్లాసింగ్ అనేది ఎప్పుడు చేస్తామంటే మన పంటి మధ్యలో సందులు ఉంటాయి. ఆ సందుల్లో కూడా ఈ క్రిములు కానీ మనం తినే ఫుడ్ కానీ వెళ్ళి ఉంటాయి. ఆ సందుల్ని క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ డెంటల్ ఫ్లాస్ అనేది వాడి శుభ్రపరచుకోవాలి. సో ఈ మూడు ప్రాపర్గా చేస్తే ప్రాపర్ నోట్లో ప్రాపర్ ఓరల్ హైజీన్ అనేది మెయింటైన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎలా నివారించవచ్చు అంటే ఫ్లోరైడ్ అప్లికేషన్స్. పుచ్చు ఒకవేళ చాలా ఎర్లీ స్టేజ్లో ఉందనుకోండి, ఎవరైనా రెగ్యులర్ ఫాలోఅప్స్లో ఉండే వాళ్ళకి మేము అడ్వైస్ చేస్తాం, ఇలా ఫ్లోరైడ్ అప్లికేషన్ చేసుకోండి, మీకు పుచ్చు అనేది పుచ్చకుండా తగ్గుతుంది, ఛాన్సెస్ చాలా తగ్గుతాయి ఈ ఫ్లోరైడ్ అప్లికేషన్ అనేది. ఇది కంప్లీట్గా డాక్టర్ సూపర్విజన్లోనే చేసుకోవాలి. Because ఏ పేషెంట్కి అవసరం ఏ పేషెంట్కి అవసరం లేదు అనేది కూడా డాక్టర్ డిసైడ్ చేస్తారు. ఆల్రెడీ పేషెంట్కి ఫ్లోరోసిస్ ఉందనుకోండి, వాళ్ళలో మనం ఎంత ఫ్లోరిన్ ట్రీట్మెంట్ ఇచ్చినా వాళ్ళకి యూజ్లెస్. సో కంప్లీట్గా అది doctor's choice. Next third thing వచ్చేసి పిట్ అండ్ ఫిషర్ సీలెంట్స్ అని అంటాం. అంటే చిన్న పిల్లల్లో మామూలుగా పాల పళ్ళల్లో కానీ లేదా అప్పుడే కొత్తగా వచ్చిన పళ్ళల్లో కానీ పిట్స్ అండ్ ఫిషర్స్ అని ఉంటాయి. అంటే సన్న పళ్ళ మధ్యలో సన్న పంటి పైనే సన్న గీతల్లాగా వస్తాయి. వాటిల్లో ఏంటంటే మనం తిన్న ఫుడ్ ఇరుక్కోవడం కానీ లేకపోతే బ్యాక్టీరియా రావడం కానీ ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి థిన్ పిట్స్ ఫిషర్స్లో సిమెంట్స్ పెట్టుకోవచ్చు. చిన్నప్పుడే సిమెంట్ పెట్టుకుంటే అంటే పుచ్చక ముందరే ఆ గ్యాప్స్లో సిమెంట్ పెట్టుకున్నాము అంటే వాళ్ళకి చాలా వరకు ఆ పళ్ళని ప్రొటెక్ట్ చేయొచ్చు. ఇదొకటి. నెక్స్ట్ ఎవరైనా కన్సీవ్ అవ్వాలనుకుంటున్నారు అంటే ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకుంటున్నారంటే అలాంటి వాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళి ఓరల్ చెకప్ అనేది చేయించుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఆ టైంలో కానీ ప్రెగ్నెన్సీ టైంలో కానీ ఏదైనా డెంటల్ ప్రాబ్లం వచ్చాయంటే ఫస్ట్ త్రీ మంత్స్ కానీ లాస్ట్ త్రీ మంత్స్ కానీ ట్రీట్మెంట్ చేయించుకోవడం చాలా కష్టం. అన్న అంటే ఇంకా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్ అయితే తప్పితే యూజువల్గా చేయము.
సో ఆ టైంలో కానీ మీకు పెయిన్ వచ్చి అప్పటికి ఏమన్నా ట్రీట్మెంట్ చేయించుకోవాలి అంటే అప్పుడు చాలా ఇబ్బంది పడతారు. సరే అలా అని ఏమన్నా తినకుండా ఉన్నారు అంటే పోషకాహార లోపాలు ఉంటాయి. దానివల్ల కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. వాళ్ళ పళ్ళు కూడా సరిగ్గా వస్తాయనే గ్యారంటీ ఎవ్వరం ఇవ్వలేము. కడుపులో బిడ్డకి కూడా పళ్ళల్లో డిఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఒకవేళ తల్లి కానీ పౌష్టికాహారాలు తీసుకోలేకపోతే. నెక్స్ట్ ఇంట్లో ఎవరన్నా చిన్న పిల్లలు అంటే అప్పుడే పుట్టిన పిల్లలు కానీ లేదా చిన్న పిల్లలు ఒక వన్ ఇయర్ లోపల పిల్లలు కానీ ఉన్నారంటే వాళ్ళని దగ్గరుండి చూసుకునే వాళ్ళకు కూడా నోట్లో హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ వాళ్ళ అమ్మమ్మలు కానీ వాళ్ళ నాయనమ్మలు కానీ లేదా వాళ్ళకి ఎవరన్నా కేర్ టేకర్స్ ఉన్నారు, వాళ్ళ నోట్లో ఎన్విరాన్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళ నుంచి పిల్లలకి చాలా ఫాస్ట్గా బ్యాక్టీరియా అనేది స్ప్రెడ్ అవుద్ది. దగ్గరికి తీసుకొని లేదా అన్నం కలిపి ఫస్ట్ వాళ్ళు చెక్ చేసి తర్వాత పిల్లలకి పెడుతూ ఉంటారు. సో వాళ్ళ లో నోట్లోనే బ్యాక్టీరియా ఉందనుకోండి, అవి పిల్లలకి ఈజీగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని ఎప్పుడైనా ఐదర్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా లేదా జస్ట్ డెలివరీ అయినా వాళ్ళైతే ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి. ఒకవేళ ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు అంటే ముందరే ఒకసారి డెంటిస్ట్ని కన్సల్ట్ అవ్వడం బెటర్. ఒకవేళ పుట్టిన తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఉన్న ఆ చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళ ఎన్విరాన్మెంట్లో వాళ్ళ అమ్మమ్మలు తాతయ్యలు అలా కేర్ గివర్స్ అందరూ ప్రాపర్ ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయాలనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మన ఫుడ్, మనం తీసుకునే ఫుడ్ పిండి పదార్థాలు తక్కువగా, పీచు పదార్థాలు ఎక్కువగా, ప్రోటీన్స్ ఎక్కువగా తీసుకుంటే చాలా బెటర్. సో ఈ పీచు పదార్థాలు అనేది తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మెకానికల్గా కూడా పళ్ళు నీట్గా క్లీన్ అవుతాయి. మెయిన్ ఫ్రూట్స్ ఎక్కువ, వెజిటేబుల్స్, జంక్ ఫుడ్ తగ్గించండి. ఎక్కువ షుగర్స్ ఉంటాయి జంక్ ఫుడ్లో. ఈ షుగర్స్ అనేవి ఉంటే ఏమవుతుందంటే పంటి మీద బ్యాక్టీరియా అనేది ఎక్కువగా డెవలప్ అయ్యి ఎక్కువగా పళ్ళు పుచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ కేరీస్కి వ్యాక్సిన్ అనేది కొన్ని సంవత్సరాలుగా తయారు చేస్తూనే ఉన్నారు. బట్ ఇంతవరకు ప్రాపర్ వ్యాక్సిన్ అనేది ఇంతవరకు రాలేదు. సో ఒకవేళ వ్యాక్సిన్ అనేది త్వరలో వస్తే ఆ పంటి పుచ్చుకు రాకుండా ఉండే వ్యాక్సిన్ వేయించుకోండి. ఇది నివారించే మార్గాలు.